గురుకుల ప్రవేశ పరీక్ష ఆన్సర్ కీ B Code. ఒకటవ క్వశ్చన్ ఆన్సర్ సి దా కామ మా. రెండవ క్వశ్చన్ ఆన్సర్ బి కర్నూలు. మూడవ క్వశ్చన్ ఆన్సర్ డి తోటకి. నాలుగవ క్వశ్చన్ ఆన్సర్ సి సీత. ఐదవ క్వశ్చన్ ఆన్సర్ సి ఆమె. ఆరవ క్వశ్చన్ ఆన్సర్ సి ఫాల్గుణ. ఏడవ క్వశ్చన్ ఆన్సర్ డి ఈగ. ఎనిమిదవ క్వశ్చన్ ఆన్సర్ సి శాతవాహనులు. తొమ్మిదవ question answer C B Ugadi, B Ugadi. 10వ క్వశ్చన్ ఆన్సర్ సి కా. 11వ క్వశ్చన్ ఆన్సర్ సి గోదావరి. 12వ క్వశ్చన్ ఆన్సర్ ఏ. 13వ క్వశ్చన్ ఆన్సర్ బి జ్యోత్స్న. 14వ క్వశ్చన్ ఆన్సర్ డి. 15వ క్వశ్చన్ ఆన్సర్ డి ఆదిలాబాద్. 16వ క్వశ్చన్ ఆన్సర్ సి శత్రువు. 17వ క్వశ్చన్ ఆన్సర్ డి ప్రాకృతం. 18వ క్వశ్చన్ ఆన్సర్ డి కీడు. 19వ క్వశ్చన్ ఆన్సర్ బి భూమి. 20వ క్వశ్చన్ ఆన్సర్ సి సింహం. 21 B, 22 B, 23 C, 24 B, 25 D, 26 B, 27 B, 28, 29 C, 30 B, 31 C, 32 A, 32, 33 B, 34 C, 35 D, 36 C, 37 B, 38 C, 39 A, 40 A, 41 D, 42 A, 43 B, 44 B, 45 D, 46 C, 47 C, 48 B, 49 D, 50 C.